అందరికీ ప్రభువు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వరకు. నేటి వాక్యం: పరుని సేవకునికి తీర్పు తీర్చుటకు నీవు ఎవడవు? అతడు నిలిచియుండుటయైనను పడియుండుటయైనను అతని సొంత యజమానుని పనియే. అతడు నిలుచును, ప్రభువు అతనిని నిలువబెట్టుటకు శక్తి గలవాడు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. విక్టోరియన్ శకంలో ఇంగ్లండ్లో అత్యంత ప్రఖ్యాతిగాంచిన క్రైస్తవుల్లో ఇద్దరు చార్ల్స్ స్పర్జన్ మరియు జోసఫ్ పార్కర్. ఆ ఇద్దరు గొప్ప సువార్త ప్రబోధకులు. వారి పరిచర్య తొలి దినాల్లో వారిద్దరూ సహవాసం చేయడమే కాదు, ప్రసంగ వేదికలను పరస్పరం మార్చుకున్నారు. అటు తర్వాత వారి మధ్య భేదాభిప్రాయం చోటు చేసుకుంది. ఆ వార్తలు వార్తాపత్రికల్లో కూడా వచ్చాయి. పార్కర్ అనాధ్యాత్మిక వ్యక్తి అని స్పర్జన్ నిందించాడు, ఎందుకంటే అతడు నాటకాలు చూసేవాడు. అయితే ఆసక్తి గొలిపే సంగతి ఏమంటే, స్పర్జన్ చుట్ట కాల్చేవాడు. అది చాలామంది విశ్వాసులు ఖండించే విషయం. ఎవరు సరిగా ఉన్నారు? ఎవరు తప్పుగా ఉన్నారు? బహుశా వారిద్దరూ తప్పుగానే ఉన్నారు. క్రైస్తవ జీవితంలో ప్రశ్నార్థక విషయాలకొస్తే, నిబద్ధత గల విశ్వాసులు అహితమైన విధంగా ప్రవర్తించకుండా విభేదించలేరా? నేను విభేదించే మనుషుల్ని దేవుడు ఆశీర్వదిస్తాడని నేను తెలుసుకున్నాను అని నా మిత్రుడొకడు ఓ రోజు నాతో అన్నాడు. నేను అదే నేర్చుకున్నాను. యేసుక్రీస్తు మన జీవితాల్లో ప్రభువుగా ఉన్నప్పుడు మనం ఆయనను తన సేవకులతో ఆయనకిష్టమైనట్టు వ్యవహరింపనిస్తాం. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, యేసును మన జీవితానికి లేక ఇతరుల జీవితాలకు ప్రభువుగా ఉండనివ్వడం మరెక్కువ కష్టమా? ఎందుకని? ఆమెన్.